అన్నా కొంచెం ఆగురా, అదే వీడియోని ఓపెన్ చేసిన లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయరాదన్నా, ఒక ఐదు నిమిషాలే ఉంది కదా అన్న, ప్లీజ్ కొంచెం ఆగు, వీడియో లాస్ట్ వరకు చూడు, నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో ఇదే వీడియోలో. సో ఈ రోజు ఎండాకాలంలో కానీ వర్షాకాలంలో dairy farm ఏ విధంగా మెయింటెనెన్స్ చేయాలి. సో మేము ఒక్క ఆవుతోనే పది ఆవుల వరకు తీసుకొచ్చినామండి ఈ రోజు వరకు. సో ఈ మా ఈ పదిహేను సంవత్సరాల అనుభవాన్ని నేను ఈ ఒక్క చిన్న ఐదు నిమిషాల వీడియోలో కొంతవరకు అయితే చెప్తాను. సో ఈ వీడియోని బట్టి నేను సెకండ్ వీడియో చెయ్యాలనా వద్దా అనేది నాకు తెలుస్తుంది. మంచిగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఈరోజు మా కాడ ఉన్న ప్రతి ఒక్క ఆవుల్ని చూపిస్తా, ఏ రకం జాతీయ ఆవులు ఉన్నాయి, మేము ఏం ఫుడ్ పెడుతున్నాం, అలానే వాటిని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉన్నాయి. మాది చాలా వరకు చాలా మంది dairy farm వద్దామంటేనే భయపడుతున్నారండి. భయపడడం కాదు, ఉచ్చ పోసుకుంటున్నారు ఒక్కొక్కరు. ఎందుకంటే లక్షల్లో నష్టం వస్తుంది అబ్బా, మామూలుగా కూడా కాదు, వేలల్లో కూడా లక్ష లక్షల్లోనే నష్టం వస్తుంది. నేను నా కళ్ళతో నేను స్వయంగా చూసినాను. అంతవరకు ఎందుకు, మా వరకు చూసుకుంటే మేము చెప్పుడు మాటలు నమ్మి HF ఆవు తీసుకుంటే ఒకే రోజులో చచ్చిపోతే లక్ష రూపాయల లాస్ మాకు. సో dairy farm మెయింటెనెన్స్ అనేది చాలా రిస్క్తో కూడిన పని. అయినా సరే మేము లక్ష రూపాయలు పెట్టి ఆవు తీసుకొచ్చినాం, ఒకే రోజులో చచ్చిపోయింది కదా అని భయపడి అక్కడే ఆగిపోలేదండి. మళ్ళా ఒక పది రోజుల తర్వాత క్రాస్ బ్రీడ్ ఆవులు తీసుకున్నాం. ఎలాంటి జాతి ఆవులు అంటే ఆ మేము తీసుకున్న ఆవుల పేర్లు చెప్తానబ్బా. సో మీ కాడ ఉన్న ఎలాంటి ఆవులు ఉన్నాయో నాకు తెలియదు, కానీ మా కాడ ఇప్పుడు ప్రస్తుతానికి మంచిగా వెదర్కి తట్టుకొని కూడా ఉండి dairy farm మంచిగా మేము రన్ చేస్తున్నామంటే మా కాడ ఉన్న ఆవులు వచ్చేసి అండి క్రాస్ sahiwal, క్రాస్ Jersey ఆవు, క్రాస్ Giri ఆవు, క్రాస్ HF ఆవులు అండి. ఈ నాలుగు రకాల జాతి ఆవులు అయితే మేము తీసుకోవడం జరిగింది. సో ఫస్ట్లో మేము చెప్పుడు మాటలు నమ్మినాం, తర్వాత మేమే స్వయంగా వెళ్ళి తీసుకోవడం, మంచిగా లాస్ లేకుండా మంచిగా సక్సెస్గానే వెళ్తున్నామండి. పదిహేను సంవత్సరాలు అవుతుంది మేము dairy farm స్టార్ట్ చేసి ఇప్పటి వరకు. సో ఒక ఆవుతో స్టార్ట్ చేసి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై ఆవులు ఉంటే దాంట్లో పది ఆవులు తీసేసినాం. ఎందుకంటే ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ తీసేయాలి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, తీసుకోవాల్సింది కూడా తొలిసూరు ఆవులు మాత్రం ఎప్పుడు తీసుకోకండి అబ్బా. సెకండ్ ఈత, రెండో ఈత ఆవు మాత్రమే తీసుకోండి. మనం రెండో ఈత మూడో ఈత ఆవు అని ఎలా తెలుసుకోవాలి? చాలా మంది అంగట్లో బేరగాలు మోసం చేస్తూ ఉంటారు. ఇది రెండో ఈతనే, ఇది తొలిసూరి అని చెప్తుంటారు. మనం ఈతలు పడ్డాయని ఎలా తెలుసుకోవాలంటే మనకు పండ్లను చూడండి. ఆ రెండు పండ్లు ఉందంటే తొలుసురావు, నాలుగు పండ్లు ఉందంటే రెండో ఈత ఆవు, ఆరు పండ్లు ఉందంటే మూడో ఈత ఆవు, ఎనిమిది పండ్లు ఉందంటే నాలుగో ఈత ఆవు. సో మనం తీసుకోవాల్సింది కూడా రెండో ఈత ఆవు. రెండో ఈత ఆవుకి నాలుగు పండ్లు ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే పండ్లు కొట్టేస్తారు, కొంతమంది ఫ్రాడ్ చేస్తుంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఒక రెండు రోజులు పాలు మరగట్టి అంగట్లో తీసుకొస్తారు. అంగట్లో మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అంగట్లో చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. తెలివితేటలు ఉపయోగించండి. మీరు ఒక్కలే వెళ్ళి తీసుకోకండి. బేరగాలు ఎట్లా అంటే అరే గురే కొంచెం బెదిరించినట్టు చేస్తారు మనల్ని. భయాన ఇచ్చి మన ఆవులు తీసుకోకపోతే బెదిరించినట్టు చేస్తారు, తీసుకుంటా తీసుకున్నట్టుగా. మీరు ఒక్కలే వెళ్ళకండి. తీసుకునేటప్పుడు కూడా మెత్తగా మాట్లాడకండి. మీరు అన్ని విధాలుగా చూడండి. నేను మీకు కొంతవరకు చెప్తాను అంగట్లో తీసుకునేటప్పుడు ఎలా జాగ్రత్తగా తీసుకోవాలని. ఫస్ట్ పాలు మరగడతారు, సంక పెద్దగా పడుతుంది మనకు. ఇంకోటి లేగలు చచ్చిపోయినా కూడా లేగలు మరగడతారు. ఇంకోటి ఆవు పాలు ఇవ్వదు కానీ దానికి ఇంజక్షన్ ఇస్తారండి. పొదుపు పెద్దగా అవపడాలని చిన్నగా ఉన్నా కూడా ఇంజక్షన్ వేయడం వల్ల ఏమవుతుందంటే పొదుపులు అనేవి పెద్దగా అయిపోతాయి. సో ఈ షేప్ ఇంజక్షన్ అంటారు దాన్ని. గతంలో దాన్ని గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసింది. గర్భిణీ గర్భిణీ స్త్రీలకు మాత్రమే ఆ ఇంజక్షన్ వేస్తారు. ప్రెగ్నెంట్ అంటే బాబు పుట్టడానికని ఇంజక్షన్ వేస్తారండి. దానికి గురించి నేను క్లారిటీ చెప్తాను సెకండ్ వీడియోలో. సో ఈ రకరకాల టిప్స్, అంగట్లో జరిగే మోసాలు ఇవ్వండి. పాలు మరగట్టడం, లేదంటే పాలు ఇవ్వకపోయినా ఇంజక్షన్లు వేయడం. మీరు నాలుగు సన్లు బేరగాడే అమ్మే వ్యక్తే కాదండి పాలు పిండి చూపెట్టడం మీకు. మీరు కూడా పిండండి. నరం గిట్ల ఎక్కడైనా తలుగుతుందో చూడండి. నాలుగు సన్లు మీరు పట్టుకున్నప్పుడు నరం అనేది తలిగితే ఆ ఆవుని తీసుకోకండి. ఎందుకంటే దాని నరం మెలకబడ్డదంటే సన్ను మొత్తం బ్లాక్ అయిపోతుంది. సో సన్ను ఫెయిల్ అయిపోయిన ఆవులను కూడా మీరు తీసుకోకండి. అలానే కళ్ళను చూడండి, ఆవు ఏమైనా సుస్థిగా ఉందా లేదా అని కూడా చూడండి. అంగట్లో మ్యాక్సిమం మొత్తం ఫ్రాడే ఉంటుంది, యాభైకి యాభై శాతం ఫ్రాడే ఉంటుందండి. ఏ విధంగా అంటే చచ్చిపోయే ఆవును కూడా కాల్షియం ఎక్కించి, గ్లూకోజ్లు ఎక్కించి, ఇంజక్షన్లు కొట్టి అంగడికి కొట్టుకొస్తారు. ఎంత కొంతకు అమ్మేయాలని చీప్గా వస్తుంది, అగ్గువకు వస్తుందని మాత్రం మీరు పట్టుకోపోకండి, లాస్ అవ్వకండి. ఫస్ట్ మనం తీసుకునేటప్పుడు ఏం చెప్తారు, ఐదు ఐదు లీటర్లు అంటే ఐదు ఐదు లీటర్స్ అని చెప్తాడు వాడు. గ్యారెంటీలు ఇది గ్యారంటీ, ఆ గ్యారంటీ, ఈ గ్యారంటీ అని చెప్పి మోసం చేస్తారు. కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఫస్ట్ మనిషికే గ్యారంటీ లేదు ఇక్కడ, ఆవుకు గ్యారంటీ చెప్తుందంటే దాన్ని నమ్మిన మనం అంటే మనం ఇంకా ఎర్రిపుగోళం అవుతాం అక్కడ. ఫస్ట్ దేనికి అనేది గ్యారంటీ ఉండదు. మీరు తీసుకున్న తర్వాత రిటర్న్ కొట్టండి, వాడు ఇంకొక ఆవు ఇస్తాడు. ఇంకొక ఆవు ఇచ్చిందంటే ఆవు ఇప్పుడు మీరు తీసుకున్న ఆవు నలభై వేలు అయితే ఇంకొకటి ఆవు మీరు తీసుకుంటారు సేమ్ క్వాలిటీ ఆవే, అది యాభై వేలు అవుతుంది. పదివేలు మీకే లాసు, మళ్ళీ మళ్ళీ మీరు వేసుకొచ్చిన ట్రాలీ ఖర్చు కూడా లాసు. ఇవన్నీ ఎందుకు, ఎట్లాగో మీరు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు కదా, తీసుకోవాలని అనుకున్నప్పుడే ఫస్టే ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా తీసుకోవాలి మనం. సో మెయిన్గా సెకండ్ వీడియోలో వచ్చేసి అండి నేను పాలిచ్చావు ఎలా ఉంటుంది కొంతవరకు అయితే చెప్తాను. పాలిచ్చావు వచ్చేసి అండి మనకు రెండు కాళ్ళ మధ్య నుండి వెనక్కి ఉంటుంది సంక, అలానే సంక టైట్గా ఉంటుంది, గిన్నె పొదుపు టైప్లో ఉంటుంది, మధ్యలో నుండి గీత ఉంటుంది. సో ఈ విధంగా ఉండాలి. అలానే చాలామంది ఏం చెప్తుంటారు, పాలనరం ఉంటేనే పాలిస్తాను. సో ఫేక్ అబ్బా, పాలనరం ఏ ఆవుకైనా ఉంటుంది. సో నేను సెకండ్ వీడియోలో నేను పాలిచ్చే ఆవులు ఎలా ఉంటాయి, ఏం దానా పెడితే ఎక్కువ పాలిస్తుంది మనకు, సో అనేది నేను ఇంకా సెకండ్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.